అప్పుడు ఎక్కడమ్మా పడింది ఈడ?
అదిగో ముందే సార్, అది ఆ చెట్టు అవకల.
అదిగోండి సార్, అది అది ఆ బైక్ పోతుంది చూడండి సార్.
అది
ఆ, ఆ.
ఫోరు లేకపోతే త్రీ థర్టీ నుంచి ఫోర్ మధ్యలో.
యాక్చువల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్
చిన్న పిల్ల కాదు.
ఎవరండి?
వాళ్ళు ఎవరు అడుగు.
అయిపోయిందండి.
మేము తొందరగా తీసుకోవాలండి. వెళ్ళిపోవాలి. వచ్చిన వాళ్ళందరినీ మనం చూడలేము, ఆపలేము. ఎక్కువ వస్తుందా? బాగా తల మనం అనుకున్నాం కదా.
ఎవరు?
మొత్తం కాదు,
ఇదే నెంబరా?
ఏజ్ లేదు సార్, ముందుంది.
లేదు సార్, చిన్న చనిపోయిన
అట్లా ఒత్తు ఒత్తితే బయటకు వస్తాయి. అన్నీ చెక్ చేసిన.
ఎవరికి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది?
అన్న అన్న
నడుము తగిలిందమ్మా, కింద పడ్డది, తల ఎగిరింది. మొత్తం చెక్ చేసి మేమే కదా ఫస్ట్ వచ్చింది.
మీరు ఏం వస్తున్నారా వాళ్ళకి చెప్పండి.
మొగది మొగది తల కప్పే తొందరగా.
ఏమంట దాని నీ గురించి పైసలు కావాలని తీసుకుపోదు తోడికి.
ఎండకు ఉడికిపోతుంది సార్ పాపం.
మనం చేసేది ఏముంది?
నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు ఆత్మకూరు అండి. నా పేరు ఆర్శేఖరు. ఈరోజు తెల్లవారుజామున రోడ్డు యాక్సిడెంట్లో ఒక చిరుతపులి చనిపోవడం జరిగింది. ఇది వచ్చి సింగనపల్లి బీటు, కేఎన్పల్లి సెక్షన్లో దీంట్లోకి వస్తుంది, పరిధిలోకి వస్తుంది, ఆత్మకూరు రేంజ్. తెల్లవారుజామున మాకు ఐదున్నర ప్రాంతాలు, సుమారు ఐదున్నర ప్రాంతాల్లో మాకు మెసేజ్ వచ్చింది, ఒక చిరుతపులి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయి పడిపోయిందని చెప్పి. హుటాహుటిన మేమందరం స్టాఫ్ అందరం ఇక్కడికి వచ్చి చూసాము. అది అప్పటికే చనిపోయి ఉంది. అది బాగా హెడ్ ఇంజరీ జరిగింది. ఏదో ఏదో గుర్తు తెలియదు వాహనం అనమాట, ఏదో కొట్టేసింది, వెళ్ళిపోయింది. సుమారు అది ఎప్పుడు జరిగిందో తెల్లవారుజామున జరిగి ఉండొచ్చు, కరెక్ట్ టైం మనకు తెలియదు. చనిపోయిన తర్వాత చూసిన తర్వాత దాన్ని మేము దాన్ని ప్రాసెస్లో ఉన్న చేస్తున్నాము. అంటే పోస్ట్ మార్టం ఎందుకని చనిపోయిందని వెటనరీ అధికారులు కబురు పంపున్నాము. వెటనరీ అధికారులు ఉన్నతాధికారులకి ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళ ఆదేశాల ప్రకారము దీని యొక్క పోస్ట్ మార్టం నిర్వహించి ఈ పరిధిలోనే దాన్ని పూర్తిగా దహనం చేయడం జరుగుతుంది. ఈ ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారులు మిగతా అందరికి పబ్లిక్ కానీ వాహనదారులకు కానీ తెలియచేయనది ఏమనగా, వాహనాలను ఈ రోడ్డు వెంబడి పోయేటప్పుడు బద్వేలు నుండి వచ్చే వాహనాలందరినీ కొంచెం జాగ్రత్తగా, కొంచెం హై స్పీడ్ లేకుండా మితమైన స్పీడ్తో కంట్రోల్లో ఉండేట్టుగా స్పీడ్ పోతే ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా, అడవి జంతువులు అన్యాయపరంగా చనిపోకుండా ఉంటాయని చెప్పి ఈ మూలంగా అందరికీ, వాహనదారులకి, ప్రజలకి అందరికీ తెలియజేస్తున్నాను. అదే చిన్న కారు కానీ మోటార్ సైకిల్ కానీ అంటే వ్యక్తికి కూడా ప్రమాదం జరిగి ఉండేది. అది పెద్ద వాహనం కాబట్టి ఆ వాహనానికి ఏం కాకుండా ఆ వాహనం వెళ్ళిపోయినట్లుంది. వృద్ధాగా మంచి ప్రాయం గల ఉంటాయి, సుమారుగా ఐదు సంవత్సరాలు ఉంటాయి దీనికి. మగదిది. ఈ వృద్ధాగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి మీరు పత్రికా విలేకరులకు కానీ మిత్రులకు కానీ అందరికీ తెలియచేయలేమనగా, మీరు కూడా కొంచెం పేపర్లో ఈ బద్వేలు నుంచి వచ్చే వాహనాలు అది అధిక స్పీడు అదే రాకుండా కొంచెం నిదానంగా చూసి కొంచెం వస్తే, ఇది అడవి ప్రాంతము, బాగా పులులు కానీ ఎలుగుబంట్లు కానీ రకరకాల విభిన్నటువంటి అడవి జంతువులు ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా మనం ఏంటంటే రోడ్లు వేసుకుంటున్నాము, నూట నలభై నూట యాభై కిలోమీటర్లు ఫాస్ట్ ట్రాక్ లాగా వేసుకుంటున్నాము. కానీ వాటికి తెలియదు కదా యానిమల్స్కి, అవి అటు ఇటు క్రాస్ అవుతుంటాయి, ఆ సైడ్ ఈ సైడు. ఈ గతంలో కూడా ఇదేంటంటే మేము ఉన్నతాధికారులకు కూడా తెలియచేస్తున్నాము, ఈ విధంగా జంతువులు ఇబ్బంది పడుతున్నాయి, చనిపోతున్నాయి అని చెప్పి. దాన్ని కూడా ఇప్పుడు ఎన్హెచ్ అథారిటీ వాళ్ళు కూడా ఫ్లయింగ్ బ్రిడ్జ్ చేసి ఫ్లయింగ్ వాహనాలన్నీ కింద ఎక్కడ లేకుండా ఫ్లయింగ్ బ్రిడ్జిలో వెళ్ళిపోతాయి అని చెప్పేసి మనకు చెప్పున్నారు. ఈ ప్రాంతం అడవి ప్రాంతం అంతా కూడా ఫ్లైఓవర్లు వెళ్ళిపోతాయి వెహికల్స్ అన్ని. అది కూడా ప్లానింగ్ దానికి సంబంధించినటువంటి అన్ని జరుగుతున్నాయి. అవి కానీ ఫ్లైఓవర్ వచ్చేస్తే మనకు ఈ దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి. అంతవరకు కూడా మీ ద్వారా మేము విన్నవించుకునే వాహనదారులకి నిదానంగా పోయి ఇట్లాంటి జంతువుల్ని బలి తీసుకోకుండా ఉండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.